నల్గొండ ప్రజలందరికీ, నా అక్కచెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అమ్మలకి, అవ్వలకి, తాతలకి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. మనం యాక్చువల్లీ దసరా ఉత్సవాలు చేసుకోవాలి, బట్ ఇప్పుడున్న పరిస్థితులకి మనకు అనుమతి లేని కారణంగా అందరినీ చాలామంది మరి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఈ కార్యక్రమానికి అందరూ రావాలి రావాలని కోరుకున్నారు. వాళ్ళందరినీ కలవడానికి, వాళ్ళకు మంచి భోజనం పెట్టి పంపించడం కోసము ఆత్మీయ సమ్మేళనం, ఒక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం మా ఇంటి దగ్గరనే పెట్టుకున్నాను. దీనికి వచ్చిన మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, అలాగే ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అంతేకాకుండా ప్రజలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. నేను ఇ ఎల్ వి భాస్కర్ ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించాను. ఇది ఓన్లీ ప్రత్యేకంగా ప్రజలకు సేవ చేయడానికే. దీనికి రాజకీయాలకి ఎలాంటి సంబంధం లేదు. నాకు రాజకీయ నాయకులకి ఏం సంబంధం లేదు. ఈ కార్యక్రమానికి కూడా అందరి నాయకులని, మన ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారిని, అలాగే మిగతా ఇతర నాయకుల్ని, అన్ని పార్టీ నాయకుల్ని ఇన్వైట్ చేశాను నేను. కానీ కొన్ని అనివార్య కారణం వల్ల ఇవి మనము చేసుకోలేకపోయాము. ఇప్పుడు కూడా ఎవరైతే వస్తారో వాళ్ళ ఆత్మీయ సమ్మేళనానికి వస్తారు. దసరా ఉత్సవాలన్నీ పక్కన పెట్టి ఇప్పుడు చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరూ ఎంటర్టైన్ కోసం చేసిన చేయడం కోసం పెట్టుకున్న కార్యక్రమాలు తప్ప నాకు ఇంకా మీ మీడియా మిత్రులందరికీ తరపున అందరికీ ఒక సందేశాన్ని పంపిస్తున్నాను. ఏ పార్టీతో నాకు ఎలాంటి సంబంధాలు లేవు. ఏ స్నేహపూర్వకమైన సంబంధాలు తప్పితే రాజకీయపరమైన ఎలాంటి సంబంధాలు లేవు. అలాంటి నాకు అంటుకట్టకండి. ఇక ముందు కూడా మంచిగా కొన్ని సంవత్సరాల పాటు మన నల్గొండ, ఉమ్మడి నల్గొండ ప్రజలకి మంచి ఉద్యోగ, విద్యా అవకాశాలు ఇవ్వడానికి, దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ కోసము వీళ్ళకి చేయడం కోసం నేను ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాను. ఒకసారి నేను తెలిస్తే రేపు ఒక యూత్ సమ్మిట్, ఉద్యోగస్తుల కోసం ఒక యూత్ సమ్మిట్ పెట్టాలనుకున్నా, ఎలాంటి కార్యక్రమం పూనుకున్నా కానీ వ్యక్తి తెలియాలి ఫస్ట్. ఆ వ్యక్తి తెలియడం కోసము మళ్ళీ ఇన్ని సంవత్సరాలు ఊరుకు దూరమైన కాబట్టి, దసరా పండుగ దూరమైన కాబట్టి, నా ప్రజలందరికీ, నా అన్నదమ్ముల అక్కయ్యలందరికీ ఒక పూట భోజనం పెట్టుకోవాలనుకున్న కార్యక్రమే ఈ ఆత్మీయ సమ్మేళనం. ఈ ఆత్మీయ సమ్మేళనం వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరికి మరొక ఉమ్మడి నల్గొండ ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. ఇట్లు మీ ఎల్వి భాస్కర్.